శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. మృగశృంగుడు తన చిన్నప్పటి నుండి కూడా శ్రీహరి నామ సంకీర్తన చేస్తూ ఉండేవాడు. అతనికి ఐదు సంవత్సరాల వయస్సులో అతన్ని గురుకులంలో చేర్చాడు. అతడు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక చింతనలోనే ఉండేవాడు. శ్రీమన్నారాయణుడి సేవలోనే తరిస్తూ ఉండేవాడు. చదువుల్లో కూడా ప్రథముడిగా నిలిచేవాడు. అన్ని శాస్త్రాలను కూడా చక్కగా అభ్యసించాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల అనుమతితో దేశాటనకు బయలుదేరాడు. ఎన్నో పుణ్యనదుల్లో స్నానం చేస్తూ మాఘమాస ఫలితాన్ని సంపాదించుకున్నాడు. అతడు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత కుమారుణ్ణి చూసి తల్లిదండ్రులు వివాహం చేయాలనుకున్నారు. తగిన కన్య కోసం వెతకడం ప్రారంభించారు. సుశీల అనే అమ్మాయి గురించి తెలుసుకున్నారు. ఇది తెలుసుకున్న మృగశృంగుడు కూడా ఎంతో సంతోషపడి సుశీలనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తల్లిదండ్రులు అందరూ కూడా దానికి అనుమతించారు. ఇక మిగిలిన సుశీల స్నేహితురాలిద్దరూ మృగశృంగునికి సుశీలకి వివాహం జరిగిన తర్వాత, ఓ మృగశృంగ, మా స్నేహితురాలైన సుశీలను నీవు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. మరి మా సంగతేంటి? మేమేమవ్వాలి? మమ్మల్ని కూడా ఇదే ముహూర్తానికి వివాహం చేసుకో అని ఇద్దరూ చెప్పారు. ఇద్దరూ ఒకటే మాట మీద పలికారు. అది విన్న మృగశృంగుడు ససేమిరా వద్దన్నాడు. ఒక్క భార్యని వివాహం చేసుకోవటం మాత్రమే మంచిది, ఇటువంటి పనులు చేయకూడదు. వారికి ఎంతగానో నచ్చచెప్పడానికి ప్రయత్నించారు. కానీ వారిద్దరూ కూడా మృగశృంగుని వివాహం చేసుకోవాలి అని గట్టి పట్టుదలతో ఉన్నారు. వారిద్దరినీ వివాహం చేసుకోమని పదే పదే అడిగారు. మృగశృంగుడు ఏమీ చేయలేకపోయాడు. ఆ వివాహ వేడుకకి వచ్చిన పెద్దలు, మునీశ్వరులు అందరూ కూడా, ఓ మృగశృంగ, ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా నిన్ను ఒకటేసారి ఇష్టపడ్డారు. వారి ఇద్దరి మాట ఒకటే, నిన్ను వివాహం చేసుకోవాలని. వారిద్దరి బాధ ఈ శుభకార్యానికి అమంగళకరం కాకూడదు. వారిద్దరూ కూడా నిన్ను ఇష్టపడి నీ భార్యలు అవ్వాలనుకుంటున్నారు. నీవు వారిని వివాహం చేసుకో అని చెప్పారు. దానితో మృగశృంగుడు ఇక చేసేది లేక పెద్దల మాట కొరకు వారిద్దరినీ కూడా వివాహం చేసుకున్నారు. ఇదంతా విన్న దిలీప మహారాజు, ఓ గురుదేవ, అసలు వివాహములు ఎన్ని, వాటి యొక్క విధానాలు ఏమిటి? దయచేసి వీటి గురించి వివరంగా చెప్పండి అని వశిష్ఠుల మహామునుల వారిని అడిగారు. ఓ రాజా, వివాహాలు ఎనిమిది రకాలు ఉన్నాయి. అవి బ్రహ్మము, దైవతము, అర్హము, ప్రజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, అలాగే పైశాచికము.
వరుణ్ణి ఇంటికి ఆహ్వానించి సాలంకృత కన్యాదానం చేసే పద్ధతిని బ్రహ్మము అని అంటారు. ఈ వధువుకి పుట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు ఇరవై ఒక్క తరాల వరకు పునీతులను చేయగలుగుతారు. యజ్ఞం చేయటానికి యజ్ఞం చేయించేవారికి తన కుమార్తెని ఇచ్చి పెండ్లి చేయటం దైవత్వం అని అంటారు. ఈ అమ్మాయికి పుట్టిన పిల్లలు పద్నాలుగు తరాలని పునీతులను చేస్తారు. మూడవ పద్ధతి రెండు గోవులను తీసుకొని అమ్మాయిని ఇచ్చి వివాహం చేయటం. దీనిని అర్హము అని అంటారు. ఈమెకు పుట్టిన పిల్లలు ఆరు తరాలని ఉద్ధరిస్తారు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. మృగశృంగుడు తన చిన్నప్పటి నుండి కూడా శ్రీహరి నామ సంకీర్తన చేస్తూ ఉండేవాడు. అతనికి ఐదు సంవత్సరాల వయస్సులో అతన్ని గురుకులంలో చేర్చాడు. అతడు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక చింతనలోనే ఉండేవాడు. శ్రీమన్నారాయణుడి సేవలోనే తరిస్తూ ఉండేవాడు. చదువుల్లో కూడా ప్రథముడిగా నిలిచేవాడు. అన్ని శాస్త్రాలను కూడా చక్కగా అభ్యసించాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల అనుమతితో దేశాటనకు బయలుదేరాడు. ఎన్నో పుణ్యనదుల్లో స్నానం చేస్తూ మాఘమాస ఫలితాన్ని సంపాదించుకున్నాడు. అతడు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత కుమారుణ్ణి చూసి తల్లిదండ్రులు వివాహం చేయాలనుకున్నారు. తగిన కన్య కోసం వెతకడం ప్రారంభించారు. సుశీల అనే అమ్మాయి గురించి తెలుసుకున్నారు. ఇది తెలుసుకున్న మృగశృంగుడు కూడా ఎంతో సంతోషపడి సుశీలనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. తల్లిదండ్రులు అందరూ కూడా దానికి అనుమతించారు. ఇక మిగిలిన సుశీల స్నేహితురాలిద్దరూ మృగశృంగునికి సుశీలకి వివాహం జరిగిన తర్వాత, ఓ మృగశృంగ, మా స్నేహితురాలైన సుశీలను నీవు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. మరి మా సంగతేంటి? మేమేమవ్వాలి? మమ్మల్ని కూడా ఇదే ముహూర్తానికి వివాహం చేసుకో అని ఇద్దరూ చెప్పారు. ఇద్దరూ ఒకటే మాట మీద పలికారు. అది విన్న మృగశృంగుడు ససేమిరా వద్దన్నాడు. ఒక్క భార్యని వివాహం చేసుకోవటం మాత్రమే మంచిది, ఇటువంటి పనులు చేయకూడదు. వారికి ఎంతగానో నచ్చచెప్పడానికి ప్రయత్నించారు. కానీ వారిద్దరూ కూడా మృగశృంగుని వివాహం చేసుకోవాలి అని గట్టి పట్టుదలతో ఉన్నారు. వారిద్దరినీ వివాహం చేసుకోమని పదే పదే అడిగారు. మృగశృంగుడు ఏమీ చేయలేకపోయాడు. ఆ వివాహ వేడుకకి వచ్చిన పెద్దలు, మునీశ్వరులు అందరూ కూడా, ఓ మృగశృంగ, ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా నిన్ను ఒకటేసారి ఇష్టపడ్డారు. వారి ఇద్దరి మాట ఒకటే, నిన్ను వివాహం చేసుకోవాలని. వారిద్దరి బాధ ఈ శుభకార్యానికి అమంగళకరం కాకూడదు. వారిద్దరూ కూడా నిన్ను ఇష్టపడి నీ భార్యలు అవ్వాలనుకుంటున్నారు. నీవు వారిని వివాహం చేసుకో అని చెప్పారు. దానితో మృగశృంగుడు ఇక చేసేది లేక పెద్దల మాట కొరకు వారిద్దరినీ కూడా వివాహం చేసుకున్నారు.
ఇదంతా విన్న దిలీప మహారాజు, ఓ గురుదేవ, అసలు వివాహములు ఎన్ని, వాటి యొక్క విధానాలు ఏమిటి, దయచేసి వీటి గురించి వివరంగా చెప్పండి అని వశిష్ఠుల మహామునుల వారిని అడిగారు. ఓ రాజా, వివాహాలు ఎనిమిది రకాలు ఉన్నాయి. అవి బ్రహ్మము, దైవతము, అర్షము, ప్రజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, అలాగే పైశాచికము. వరుడిని ఆహ్వానించి సాలంకృత కన్యాదానం చేసే పద్ధతిని బ్రహ్మము అని అంటారు. ఈ వధువుకి పుట్టిన బిడ్డలు ఇరవై ఒక్క తరాల వరకు పునీతులను చేస్తారు. యజ్ఞం కోసం ఆహ్వానించి యజ్ఞం చేసేవారికి కన్యనిచ్చి వివాహం చేయటం దైవత్వమని అంటారు. ఈ విధంగా చేస్తే ఆ వధువుకి జన్మించిన పిల్లలు పద్నాలుగు తరాలని పునీతులను చేస్తారు. రెండు గోవులను తీసుకుని అమ్మాయిని ఇచ్చి వివాహం చేయటాన్ని అర్షము అని అంటారు. ఈమెకు పుట్టిన పిల్లలు ఆరు తరాలని ఉద్ధరిస్తారు. మీరిద్దరూ కలిసి జీవించండి అని శాసించే పద్ధతిని ప్రజాపత్యము అని అంటారు. ఈమెకు పుట్టిన పిల్లలు ఆరు తరాల వరకు ఉద్ధరిస్తారు. వరుడి నుంచి ధనాన్ని తీసుకుని అమ్మాయిని ఇచ్చి వివాహం చేయటాన్ని అసురము అంటారు. ఒకరినొకరు ప్రేమించుకుని వివాహం చేసుకునే పద్ధతిని గాంధర్వము అంటారు. బలవంతంగా అమ్మాయిని తీసుకెళ్లి వివాహం చేసుకునే పద్ధతిని రాక్షసము అంటారు. దీనిని బుద్ధిమంతులైన వారు ఎవ్వరూ కూడా అంగీకరించరు. మోసగిచ్చి అమ్మాయిని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవటాన్ని పైశాచికము అంటారు. ఇది అధమాతి అధమమైన పద్ధతి. పాణి అంటే చెయ్యి, గ్రహించటము అంటే పట్టుకోవటం, పాణిగ్రహణం అంటే చేతిని పట్టుకోవటం. ఇలా ఎనిమిది రకాలైన వివాహాలు చెప్పబడ్డాయి. ఇందులో బ్రహ్మము, దైవతము, అర్షము, ప్రజాపత్య వివాహాలను అందరూ అంగీకరిస్తారు. మిగిలిన అసుర, గాంధర్వ, రాక్షస, పైశాచిక వివాహాలని శాస్త్రము ఒప్పుకోదు. సర్వేశ్వరుణ్ణి చేరాలి అంటే గృహస్థాశ్రమము మంచి మార్గము అని చెప్పాలి. దంపతులిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమానురాగాలతో ఉండాలి. ఉన్నదానితో సంతృప్తి పడడం వాళ్ళు తెలుసుకోగలిగి ఉండాలి. ఒకరి మీద ఒకరికి గౌరవ మర్యాదలు ఉండాలి. అతిథి సత్కారాలు చేయటం తెలిసి ఉండాలి. దేవుడి మీద భక్తి కలిగి ఉండాలి. నోములు, వ్రతాలు, ముఖ్యమైన తిథులలో ఉపవాసాలు, కార్తీక మాఘ వైశాఖ మాసాలలో నిష్టగా నదీ స్నానాలు, పూజలు, శివకేశవులని నిష్ఠతో పూజించటము, స్మరించటము, ఇటువంటి పుణ్యకార్యాలు చేయాలి. ఉదయాన్నే లేచేటప్పుడు ప్రతిరోజు కూడా భగవన్నామస్మరణ చేయాలి. స్నానానంతరం నిష్ఠతో భగవంతుణ్ణి పూజలు చేయాలి. శక్తి కొలది దానధర్మాలు చేయాలి. కామ, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యాలకు లోబడకూడదు. ఈర్ష్య, అసూయ, ద్వేషాలను వదిలి ఓర్పు కలిగి ఉండాలి. ప్రతి వారితోనూ చక్కగా మెలగాలి. పక్కవారికి బాధ కలిగించేలా ఎప్పుడూ అతని ప్రవర్తన ఉండకూడదు. భర్త మనసెరిగి అతనికి కష్టం కలగకుండా అతని అభిప్రాయాలకు విలువిచ్చేలా ఉండాలి.
భర్త కూడా భార్య మనసెరిగి ప్రవర్తించాలి. తను అడగకముందే తనకి కావలసినవన్నీ సమకూర్చాలి. ఇలా ఒకరి పట్ల ఒకరు గౌరవంతో ప్రేమతో మెలిగితే వారు ఎంతో పుణ్యాత్ములవుతారు, ఆదర్శ దంపతులవుతారు. అటువంటి వారు తప్పకుండా విష్ణు సాయుధ్యముక్తిని పొందుతారు. భర్త కూడా భార్య మనసెరిగి ప్రవర్తించాలి. తను అడగకముందే తనకి కావలసినవన్నీ సమకూర్చాలి. ఇలా ఒకరి పట్ల ఒకరు గౌరవంతో ప్రేమతో మెలిగితే వారు ఎంతో పుణ్యాత్ములవుతారు, ఆదర్శ దంపతులవుతారు. అటువంటి వారు తప్పకుండా విష్ణు సాయుధ్యముక్తిని పొందుతారు. పురుషులు పుణ్యాన్ని సంపాదించుకోవటానికి ప్రత్యేకంగా పాటుపడాలి. ఎంతో కష్టపడి ఎన్నో మంచి పనులు చేస్తే కాని వారికి పుణ్యం లభించదు. కానీ స్త్రీలు అలా కాదు. వారు కేవలం పతివ్రతా లక్షణాలతోనే ప్రత్యేకమైన పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతారు. వారు ఎంతో శక్తివంతులు కాగలుగుతారు. శాస్త్రం ఏం చెప్తోందంటే పురుషుడు చేసే పుణ్యకార్యాలలో సగం పుణ్యం అర్ధాంగి అయిన భార్యకు చెందుతుంది అని. మరి భార్య చేసే పుణ్యాల్లో భర్తకు చెందుతుందా అంటే కించెత్తు అయినా భార్య చేసే పుణ్యఫలం భర్తకు రాదు అని శాస్త్రం వివరిస్తోంది. దీనిని బట్టి ఆడవారు గొప్ప గొప్ప ఘనకార్యాలు చేయవలసిన అవసరం లేకుండానే కేవలం పతివ్రతా లక్షణాలతోనే కొండంత పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఇదే ధర్మ సూక్ష్మం. పతివ్రతా లక్షణాలు ఎలా ఉండాలంటే ప్రతి ఒక్క స్త్రీ తన భర్తని దైవంగా భావించాలి. భర్త యొక్క గుణగణాలనే చూడాలి తప్ప అందాన్ని ఆకారాన్ని చూసి ఆకర్షింపబడకూడదు. భర్తని చాలా ప్రేమగా చూసుకోవాలి. అలాగే అత్తమామల పట్ల గౌరవంతో మెలగాలి. అత్తమామలను సేవించాలి. అటువంటి స్త్రీ మంచి గతులను పొందుతుంది. ఉత్తమ స్త్రీ యొక్క లక్షణాలను శాస్త్రం ఇలా వర్ణిస్తోంది. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేషు లక్ష్మి, క్షమయా ధరిత్రి. పనులు చేయటంలో దాసిలాగా, భర్తకు మంచి మంచి సలహాలు ఇవ్వటంలో మంత్రిలాగా, భోజనాన్ని వడ్డించేటప్పుడు తల్లి తన బిడ్డకు ఎంత ప్రేమగా తినిపిస్తుందో అలా పెట్టాలి. శయనమందిరంలో శృంగార దేవతలా ఉండాలి. రూపంలో అందమైన లక్ష్మీదేవిలా ఉండాలి. ఓర్పు వహించటంలో భూదేవి కన్నా గొప్పగా ఉండాలి. ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న స్త్రీని పతివ్రతా లక్షణాలు అని అంటారు. నెలసరి సమయాల్లో స్త్రీ ఎవ్వరితోనూ మాట్లాడకూడదు. ఆ నాలుగు రోజులు ఏ పని చేయకూడదు. ఎవరినీ ముట్టుకోకూడదు. ఆ నాలుగు రోజులు పూర్తి విశ్రాంతి తీసుకోవాలి. ఆ తర్వాత ఐదవ రోజు ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే లేచి తలంటి స్నానం చేయాలి. శుభ్రమైన బట్టలను ధరించాలి. ముందుగా వెళ్ళి తన భర్త కాళ్లకు నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత సూర్యభగవానుణ్ణి చూడాలి. ఆ తర్వాత తన ఇష్టదైవాన్ని పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ భర్త భోజనం చేయకుండా తాను ముందుగా భోజనం చేయకూడదు. మృగశృంగుడు వివాహం చేసుకున్న ఆ ముగ్గురు కన్యలు కూడా పతివ్రతా లక్షణాలు కలిగి ఉన్నవారే.
కాబట్టి మృగశృంగుడు తన జీవితంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవితాన్ని గడిపాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత సుశీల గర్భవతి అయింది. ఆమెకు ఒక కుమారుడు పుట్టాడు. మృగశృంగుడు చాలా ఆనందించాడు. అతడు తనకంటే గొప్పవాడు కావాలి, అన్ని విద్యలు నేర్చుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అందుకే మృగశృంగుడు తన కొడుకుకి మృకండు అని నామకరణం చేశారు. ముగ్గురు తల్లులు కూడా మృకండుని చూసి ఎంతో మురిసిపోయారు. మృకండు రోజురోజుకి కూడా మంచి బుద్ధితో పెరగటం మొదలుపెట్టాడు. పెద్దల పట్ల గౌరవ మర్యాదలతోనూ తల్లిదండ్రుల మీద ప్రేమతోనూ ఉండేవాడు. అందరి పట్ల వినయ విధేయతలతో ప్రవర్తించేవాడు. కాలగమనంలో అతనికి ఐదు సంవత్సరాలు వచ్చాయి. మృకండునికి ఉపనయనం చేసి అతని విద్యాభ్యాసానికై గురుకులానికి పంపారు. గురుకులంలో మృకండు ఉత్తమ విద్యార్థిగా ఎదగటం మొదలుపెట్టాడు. గురువుల పట్ల ఎంతో గౌరవాన్ని చూపేవాడు. గురువులు చెప్పిన శాస్త్రాలన్నిటినీ చక్కగా నేర్చుకున్నాడు. గురువుల పర్యవేక్షణలో మంచి గుణము కలిగిన వాడయ్యాడు. అందరి చేత మెప్పు పొందాడు. మృకండునికి వివాహ సమయం వచ్చింది. అతని తల్లిదండ్రులు అతనికి మరుద్వతి అనే కన్యను ఇచ్చి వివాహం చేశారు. ఆ రోజు నుంచి మృకండు గృహస్థాశ్రమ ధర్మాలను స్వీకరించాడు. ఇక మృగశృంగుని యొక్క ఇద్దరు భార్యలకి కూడా సంతానం కలిగారు. వారిని కూడా పండితోత్తములుగా చేసి వివాహం జరిపించారు. తన కుటుంబం పరివారం అంతా కూడా క్రమం తప్పకుండా మాఘమాస నదీ స్నానాలు పూజలు చేస్తూ ఉండేవారు. మృగశృంగునికి అతను చేసిన మాఘమాస నదీ స్నాన ఫలితంగా మనవళ్లు కూడా కలిగారు. చాలా సంతోషంగా అతని జీవితం గడిపాడు. ఇక మృగశృంగునికి కోరిక ఏమీ లేకపోవటంతో శేష జీవితాన్ని భగవత్ సన్నిధిలో గడపాలి అని నిర్ణయించుకున్నాడు. దానితో దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవడం ప్రారంభించాడు. శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకున్నాడు. అంత్యకాలంలో శ్రీహరి కృపకు పాత్రుడై వైకుంఠ ప్రాప్తిని కూడా పొందాడు. మృగశృంగుని యొక్క వృత్తాంతము ఇలా ముగిసింది. ఇక అతని పెద్ద కుమారుడైన మృకండుని చరిత్ర గురించి చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. తండ్రి అయిన మృగశృంగుడు తపస్సుకి వెళ్ళినప్పటి నుంచి మృకండుడే తన కుటుంబాన్ని అంతా చూసుకుంటున్నారు. కుటుంబంలో ఏ అశాంతి లేకపోయినా మృకండునికి మాత్రం ఎప్పుడూ ఒక బాధ అతడి మనసుని పీడిస్తూ ఉండేది. అది తనకి పుత్రులు లేకపోవటం. ఎంతకాలం గడిచినా తనకి సంతానం కలగకపోవటంతో మృకండు చాలా బాధపడేవాడు. ఒకరోజు, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది? నేను చేసిన తప్పేంటి? నేను అన్ని శాస్త్రాలను అభ్యసించాను, పూజా పురస్కారాలు చేశాను, నేను విష్ణు భక్తుడని. నా పూజలో ఏదైనా లోపం ఉందా? మరి నాకు సంతానం ఎందుకు కలగలేదు? పెద్దలు చెప్తూ ఉంటారు కాశీ మహాపుణ్యక్షేత్రమని, నీలకంఠునికి అది ప్రత్యక్షమైన నిలయమని.
కాశీని కేవలం దర్శించుకున్నంత మాత్రానే అన్ని పాపాలు పోతాయి, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని. ఎంతోమంది కాశీ విశ్వేశ్వరుని దగ్గరకు వెళ్ళి వారి కోరికలను నెరవేర్చుకుంటున్నారు. నేను కూడా నా కుటుంబ సమేతంగా వారణాసి వెళ్ళి ఆ కాశీ విశ్వేశ్వరుని కన్నులారా తిలకించి నా మనసులోని కోరికను ఆయనకు విన్నవించుకుంటాను అని నిర్ణయించుకున్నాడు. వెంటనే ఒక మంచి రోజు చూసుకొని కుటుంబాన్ని అంతా తీసుకుని కాశీకి బయలుదేరాడు. ఆ రోజుల్లో కాశీ వెళ్ళటం అంటే నరకయాతన అనుభవించాల్సిందే. కాశీకి పోయినవాడు కాటికి పోయినవాడు తిరిగి రాడు అనే సామెత కూడా ఉంది. దీనికి కారణం ఆ రోజుల్లో మార్గమంతా అడవిలో నుంచే వెళ్ళాలి. కాలినడకన నడుచుకుంటూ అడవి మార్గాన వెళ్ళాలి. క్రూర మృగాల బాధ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు మీద పడి చంపుతాయో తెలియదు. భయపడుతూనే ఆ మార్గంలో వెళ్ళాలి. అదే కాకుండా విషపూరితమైన క్రిమికీటకాలు దారి నిండా ఉంటాయి. దారిలో వెళ్లే వాళ్ళని పట్టి పీడించేవి. కాశీకి వెళ్ళిన ప్రయాణం ఎంతో ప్రమాదకరంగా ఉండేది. ఎవరైనా కాశీకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చారు అంటే ఇతడు పునర్జన్మ ఎత్తాడు అనే అనేవాళ్ళు. అంతటి కష్టపడాలి కాశీకి వెళ్ళాలంటే. మృకండు కూడా అతి కష్టం మీద ఆ అడవినంతా దాటాడు. క్రూర మృగాల బారి నుంచి తప్పించుకొని కుటుంబాన్ని అంతా తీసుకుని కాశీ పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు. కాశీ పుణ్యక్షేత్రము పవిత్రమైన గంగానదీ తీరంలో ఉంది. ప్రశాంతంగా ప్రవహిస్తున్న ఆ పవిత్రమైన గంగానదిని చూడగానే మృకండుడి మనస్సులో ఏదో తెలియని ప్రశాంతత వచ్చింది. అక్కడ ప్రసిద్ధి పొందిన మణికర్ణికా ఘాట్లో స్నానాదులు చేశారు. ఆ తర్వాత విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవటానికి ఆలయానికి బయలుదేరారు. ఆలయం లోపలికి ప్రవేశించగానే మృకండుడికి ఎక్కడా లేని ఆనందం కలిగింది. తన జన్మ ధన్యమైపోయింది. తాను కైలాసంలోనే ఉన్నాడు అని భావించాడు. ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థించాడు. శివ, సర్వేశ్వర, ఎంతకాలానికి నిన్ను చూడగలిగాను తండ్రి? నా మీద దయలేదా స్వామి? నా కోరిక నీకు తెలియనదా? అపుత్రస్య గతిర్నాస్తి అని అంటారే, పుత్రుడు లేని వారికి పున్నామ నరకమే ప్రాప్తి అంటారుగా. మరి నేను చేసిన తప్పేముంది స్వామి? సకల సుఖశాంతులని ఇచ్చావే, కానీ పున్నామ నరకం నుండి బయటపడేసి పుత్రుణ్ణి ప్రసాదించలేదేం తండ్రి? త్రికరణ శుద్ధిగా నిన్నే నమ్మి ఉన్నాను. నాకు పుత్రభిక్ష పెట్టు అని అర్థిస్తున్నాను. నా మొరని ఆలకించు స్వామి, నా కోరికను నెరవేర్చు అంటూ ఎన్నో రకాలుగా ఆ పరమేశ్వరుని ప్రార్థించాడు మృకండు. భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా కాశీ విశ్వేశ్వరుని దర్శించాడు మృకండు. అక్కడొక శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. దానికి మృకండేశ్వర మహాలింగం అని నామకరణం చేశాడు. భార్యతో కూడా ఇంకొక లింగాన్ని ప్రతిష్ఠించాడు. మృకండు అలా ఒక సంవత్సరం వరకు కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలోనే ఉన్నాడు. ఒకరోజు మృ మృకండు కుటుంబ సమేతంగా పవిత్ర గంగానదిలో స్నానమాచరించటానికి తన ముగ్గురు తల్లులతో సహా బయలుదేరాడు. స్నానం చేసి అందరూ విశ్వేశ్వరుని దర్శించుకోవటానికి వస్తున్నారు. అందరూ చూస్తుండగానే ఆ ముగ్గురు తల్లులు ప్రార్థిస్తున్నారు. వారు ప్రార్థిస్తున్నట్లే కింద పడిపోయారు. వారి ప్రాణాలు ఒక్కసారిగా ముగ్గురికి ఒకటేసారి ప్రాణాలు పోయాయి. ఆ హఠాత్ పరిణామాన్ని చూసిన మృకండు చలించిపోయాడు. ఒక్క క్షణం అతనికి ఏమీ అర్థం కాలేదు. తల్లులు ఒక్కటేసారి చనిపోవటంతో అతని మనస్సుకి తీరని బాధ కలిగింది. కానీ ఏం చేయగలరు? విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా. దానిని తప్పించటం ఎవ్వరికీ సాధ్యం కాదు కదా. ఈశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఆ ఈశ్వర సన్నిధికే వారు చేరుకుని ఉంటారు అని మనస్సుని శాంతపుచ్చుకున్నాడు. తర్వాత మృకండు తన తల్లులకి యథావిధిగా దహన సంస్కారాలు చేసి తల్లి రుణాన్ని తీర్చుకున్నాడు. మృకండునికి ఎంతకాలానికి సంతానం కలగటం లేదు. ఇక లాభం లేదని భార్యను తీసుకుని కాశీ విశ్వేశ్వరుని గురించి తపస్సు చేయటం ప్రారంభించాడు. పుణ్యకార్యాలు ఎన్నో చేశాడు. దానధర్మాది కార్యక్రమములు ఎన్నో చేశాడు. ఆ దంపతుల తీవ్ర తపస్సుకి మెచ్చిన పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మరుద్వతి మృకండులిద్దరూ ఎంతో ఆనందించి వారికి నమస్కరించారు. ఓ ఆది దంపతులారా, మీకు నమస్కారము. మాపై ఈనాటికి దయ కలిగిందా? మా జన్మ తరించింది అంటూ ఎన్నో రకాలుగా స్తోత్రం చేశారు. వారి ప్రార్థనను ఆలకించిన పార్వతీ పరమేశ్వరులు, మృకండ, మీ దంపతుల తపస్సుకి మెచ్చాము. మీకేం వరం కావాలో కోరుకో అని అన్నారు. శివ, సర్వేశ్వర, జనని, జగజ్జనని, మీ దయ వల్ల మా సుఖ సంతోషాలకు ఎలాంటి ఆటంకమూ లేదు. మా సంసారం సుఖంగా ప్రశాంతంగా సాగిపోతోంది. ఎంతో ఆనందంలో ఉన్నాము. కానీ మాకు సంతానం కలగలేదు. ఇది చాలా బాధ కలిగిస్తోంది. కుమారుడు లేక చాలా కుంగిపోతున్నాము. మాకు ఒక్క పుత్ర సంతానాన్నైనా ప్రసాదించండి అని వేడుకున్నారు. మృకండుణ్ణి ప్రార్థనను విన్న పరమేశ్వరుడు, ఓ మృకండ, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కానీ ఒక్క షరతు. పదహారు సంవత్సరాల అల్పాయుష్కుడైన పుత్రుడు కావాలా, లేక కలకాలము వైధవ్యాన్ని అనుభవించే కూతురు కావాలా అని అడిగారు పార్వతీ పరమేశ్వరుడు. మృకండు ఆది దంపతుల మాటకు ఆశ్చర్యపోయాడు. ఆలోచనలో పడ్డాడు. కొంతసేపటికి తేరుకొని, సాంబశివ, నన్ను ఈ విధంగా పరీక్షించటం మీకు భావ్యమా? నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మిమ్మల్ని సేవిస్తూనే వచ్చానే. ఈ ప్రశ్నకు నేను సమాధానం ఏమని చెప్పగలను? అయినా కూడా కోరుతున్నాను. కలకాలం వైధవ్యంతో బాధపడుతూ ఉండే కుమార్తె కన్నా అల్పాయుష్కుడైన కొడుకే మంచిది. కాబట్టి మాకు పుత్రుణ్ణే ప్రసాదించండి అని వేడుకున్నారు. పార్వతీ పరమేశ్వరుడు తథాస్తు అని వరాన్ని ప్రసాదించారు. అక్కడి నుంచి అంతర్ధానమైపోయారు. మహేశ్వరుని అనుగ్రహం వల్ల మృకండుడి భార్య అయిన మరుద్వతి ఒక మంచి రోజున మగపిల్లాడికి జన్మనిచ్చింది. మృకండు తనకి పుట్టిన కొడుకుని చూసుకుని ఎంతగానో ఆనందించారు. మునిశ్రేష్ఠులంతా వచ్చి ఆ బాబుని దీవించారు. మృకండుడి ఆశ్రమానికి వ్యాసమహాముని కూడా వచ్చారు. ఆ బాబుని దీవించి అతనికి జాతకం వేశారు.
ఆ మృకండుని పుత్రుడు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పుట్టాడు. అతడే వేద వేదాంగ పారంగతుడు, అతి నిష్ఠాగరిష్ఠుడు, అన్ని శాస్త్రాలను చక్కగా అభ్యాసం చేసినవారు, పరమ భాగవతోత్తముడైన మార్కండేయుడు. ఇక్కడితో మాఘపురాణం పదవ అధ్యాయం సంపూర్ణం. పదకొండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.